ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman TV biggest property expo October 18th, 19th, HICC Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
అందరికీ నమస్కారం. ఓం ధన్వంతరాయ నమః. ఇవాళ ధన్వంతరి జయంతి. దేశంలో ప్రపంచంలో ఆయుర్వేదానికి ఆద్యుడు ధన్వంతరి. ఆ యొక్క ధన్వంతరి జయంతి నాయి బ్రాహ్మణ యొక్క ఏదైతే వాళ్ళ యొక్క సమాజం గౌరవం ప్రతిష్ట ఉందో దాన్ని పెంచే ఒక ప్రయత్నం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో, ముఖ్యంగా మా ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. నాదస్వరం సంజీవిని ఈ ప్రపంచానికి అందించిన ఆద్యులు ధన్వంతరి. కనుక స్వరం ద్వారా మన ఆరోగ్యాన్ని బాగు చేసుకోవచ్చు. సంగీతం ప్రాధాన్యత కలిగిన ప్రపంచం భారతదేశం. అలాగే రెండోది మనందరికీ ఆయువుని పెంచే వేదం, ఐదవ వేదంగా ఆయుర్వేదాన్ని కొలుస్తాం. కనుక ఈ రెండు ప్రాశస్యాన్ని కలిసి ధన్వంతరి యొక్క యాగం, నాయి బ్రాహ్మణులు ఎవరైతే కొంత వివక్షత గురవుతున్న సమాజం ఉందో, ఎవరి కారణంగా స్వామివారి మేల్కొల్పు జరుగుతుందో వాళ్ళ యొక్క వైభవం, వాళ్ళ యొక్క నిజ చరిత్ర, వాళ్ళ వెనుకుండే కులదైవమైన ధన్వంతరి, ఈ విషయాలు ప్రపంచానికి తెలియాలి. కేవలం క్షౌరం తప్ప ఇంకేమీ చేయలేరు అంటే వాళ్ళు క్షాత్రం, అలాగే సంగీతం, వైద్యం అన్నీ చేయగలిగే సమాజం అని ప్రపంచానికి చూపెట్టడానికి, వాళ్ళ గౌరవాన్ని మరింత పెంచడానికి ఉద్దేశమే యొక్క సంజీవని స్వరం అనే కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా తెలుసుకోవాలి. ఈ సమాజం స్వామివారికి చేస్తున్న సేవ, ఈ యొక్క ధర్మానికి చేస్తున్న సేవ తప్పనిసరిగా తెలియాలి. వాళ్ళకి గౌరవం రావాలి, వాళ్ళకి సంబంధించిన పోస్టులు ఫిలప్ అవ్వాలి. ఆ విధంగా ముందుకు సాగాలని మా కోరిక. ఆ విధంగా బలహీన వర్గాలు కాదు, ఇలా బలమైన వర్గాలు అనే విషయం ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తుంది. ఇటువంటి వర్గాలన్నిటికీ సంబంధించిన కార్యక్రమాలు, వాటి వైభవాన్ని తెలియజేసే ప్రయత్నం మేము సదా చేస్తాం.
సార్, జిఎస్టీ తగ్గించారు కానీ అది అమలు కావడం లేదు సార్. జిఎస్టీ
ఇది చాలా దారుణం. భారతీయ జనతా పార్టీ అంటే సర్వమత సమ్మేళనం, సర్వధర్మ సమభావన అనేది మా యొక్క పంచనిష్టలో ఒక నిష్ట. ఆ విధంగా మనం ఏదైతే హైందవ మతం అని చెప్తున్నాం, ఇది హైందవ ధర్మం. ఈ యొక్క ధర్మం సనాతనమైంది, నిత్య నూతనమైంది, ఎప్పటికప్పుడు యుగాంతర పరివర్తనమయ్యే ఈ యొక్క విశ్వ కళ్యాణం కోసం విశ్వజననీయమైన శాస్త్రీయమైన ఆలోచనే హైందవం. ఆ హైందవాన్ని తెలియజేసి ఆ హైందవంలో ఉండే అనేక జాతులకు సంబంధించిన అంశాన్ని తెలియజేసే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ నిరంతరం చేస్తుంది.
కళ్యాణార్థం ఇలాంటి యాగాలు, ఇలాంటి కార్యక్రమాలు బీజేపీ నిర్వహిస్తుందా రాష్ట్ర వ్యాప్తంగా?
రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నాం. ఆ విధంగానే నిర్వహించుకుంటూ ముందుకెళ్తాం. అందరికీ నమస్కారం.